సాధారణంగా మనం ఏ హిందూ గుడికి వెళ్ళినా అక్కడ ఖచ్చితంగా గంట ఉంటుంది. ఆ గుడిలోకి వచ్చే వాళ్ళందరూ దాన్ని మోగిస్తూ ఉంటారు. అది కొంచెం ఎత్తులో ఉన్నా సరే ఎగిరి మరీ గంట కొట్టడం లేదా పెద్దలు మనల్ని ఎత్తుకొని ఆ గంట కొట్టించడం చేస్తూ ఉంటారు. అయితే అసలు గుడి లోపలికి వెళ్లే ముందు గంట ఎందుకు మోగిస్తాం అని ఎప్పుడైనా ఆలోచించారా? వందలు వేల సార్లు గుడికి వెళ్ళి గంటలు మోగించిన వాళ్ళు కూడా దీనికి సరైన సమాధానం చెప్పలేకపోవచ్చు. అందరూ మోగిస్తున్నారు, అందుకే మేము మోగిస్తున్నాం అని కొందరు సింపుల్గా సమాధానం ఇస్తారు. ఆలయంలోకి వెళ్ళాక మీ ముందు గంట ప్రతిధ్వనించే శబ్దాన్ని విన్నట్లయితే అది ఒక ఆహ్వానంలా మీకు అనిపించి ఉండవచ్చు. అయితే వాస్తవానికి దీని వెనుక ఒక పెద్ద రహస్యమే ఉందట. అదేంటంటే ఈ ప్రపంచపు హడావిడిని మరిచి ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలబడమని అది సూచిస్తుంది. ప్రపంచపు హడావిడిలో పరిగెడుతున్న మన ఆలోచనలకు విరామం ఇస్తుంది. గంట సౌండ్ మీ మనస్సుని శాంతపరిచి మీ ఆత్మతో మీరు సంభాషించడానికి ఒక అవకాశం ఇస్తుంది. ఆ గంట మోగిన ప్రతిసారి మీ హృదయం ఏదో పవిత్రమైన దానితో అనుసంధానం కావడానికి సిద్ధమవుతుంది. ఇది కేవలం శబ్దం కాదు, మీ అంతరంగంలోకి ప్రవేశించడానికి ఒక దివ్యమైన తాళం చెవి లాంటిది. గంట శబ్దం మనస్సుని ఆధ్యాత్మిక చింతనకు సిద్ధం చేస్తుంది, మానసిక గందరగోళాన్ని తొలగిస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలిపారు. తంత్రశాస్త్రం ప్రకారం గంట ధ్వని మనలోని ఉన్నత చక్రాలను మేల్కొల్పుతుంది. అది కేవలం శబ్దం కాదని లోతైన స్పృహను చేరుకోవడానికి రూపొందించబడిన ప్రత్యేకమైన తరంగం అని ఆధ్యాత్మిక పండితులు చెప్పారు. ఆ శబ్దం విడుదల చిహ్నం కూడా అని, మనం మోస్తున్న బరువుని కొద్దిసేపు పక్కన పెట్టాలని ఆహ్వానిస్తుందని, ఆ శబ్దం మనలోని ఆందోళనల కంటే జీవితంలో ఇంకా ఏదో ఉందని గుర్తు చేస్తుందని చెప్పారు. మత విశ్వాసాల ప్రకారం మన ఆలయానికి చేరుకున్నప్పుడు గంట మోగించడం వల్ల మన శరీరంలోని చెడు శక్తి అంతా తొలగిపోతుందంట. అలాగే దేవుడు గంట శబ్దాన్ని ఆరాధిస్తాడని చెబుతారు. గంట మోగించడం ద్వారా భక్తులు ఆలయంలోకి ప్రవేశించడానికి, దేవతల యొక్క దృష్టి తమ వైపు ఆకర్షించుకోవడానికి, వారి యొక్క పూజలను అర్పించడానికి దేవుడిని అనుమతి అడుగుతారు. హిందూ సాంప్రదాయాల్లో గంట దైవిక ఉనికిని సూచిస్తుంది. అది దేవతలను ఆహ్వానించడమే కాకుండా మనలోని దైవికతలను కూడా గుర్తు చేస్తుందని పండితులు తెలిపారు. మనం విశ్వంలో ఒక భాగమని తెలియజేస్తుందని చెప్పారు. ధ్వనికి లోతైన స్థాయిలో మనల్ని ప్రభావితం చేసే శక్తి ఉంటుంది. ఆలయ గంట శబ్దం మన యొక్క స్పృహను పెంచడానికి ఒక నాదం, గందరగోళంలో స్పష్టత ఇస్తుంది, స్థిరత్వానికి పిలుపునిస్తుంది, వేగవంతమైన జీవితంలో ఒక లోతైన లయ ఉందని గుర్తు చేస్తుంది. మతపరమైన సిద్ధాంతం ప్రకారం సృష్టి ప్రారంభంలో గంట శబ్దం మోగింది.
గంటను మోగించడం ద్వారా ఓంకార మంత్రాన్ని పూర్తిగా ఉచ్చరించవచ్చని కూడా చెప్పింది. ఈ ఆచారం విగ్రహాల చైతన్యాన్ని మేల్కొల్పి భక్తి ప్రభావాన్ని పెంచుతుందని చెబుతారు.